హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మా చెల్లె అయితే ఒక మంచి సాంగ్ రాసింది వినాయకుడి మీద. ఇప్పుడు పాడుతుంది, వినండి. విన్న తర్వాతకి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
చుట్టమల్లే వచ్చేసాడే మా గణపయ్య, జై బోలో బొజ్జ గణపయ్య. అస్తమానం నీ పూజలే చేస్తామయ్యా, కరుణించి కాపాడు గణపయ్యా. రా మా పూజను చూడయ్యా, ఈ ప్రసాదం తినవయ్యా, నీకోసం భజనలు సిద్ధం అయ్యా. రా నీ మంత్రాలు చదివేస్తాం, నీకు కుడుములు తెచ్చేస్తాం, నీ రాకకు పందిరి సిద్ధం చేస్తాం. ఎందుకు పుట్టిందో పుట్టింది భక్తి, నువ్వంటే ఇష్టం పుట్టింది.
ఓ.
సామికి పండగ వచ్చింది, సుట్టమల్లే వచ్చేసాడే, ఓ వచ్చేసాడే, సుట్టమల్లే వచ్చేసాడే చిట్టి గణపయ్య, జై బోలో బొజ్జ గణపయ్య.
Thank you friends అందరికీ. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెల్ల అయితే చాలా బాగా పాడింది. ఆ పాట మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ రూపంలోనైతే కామెంట్ చేయండి. Bye friends.